Hi friends, welcome back to my channel. పెళ్లి మండపంలో తన పెళ్లి ఆగిపోవడంతో ఇంకా అవమానంతో భరించలేక సూసైడ్ చేసుకున్న భాను దేవా అరెస్ట్ ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? అయితే ఆలోచించడం ఎందుకండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో రైతుగా పూర్తి చూసేసి లైక్ చేసేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దేవా మిథున దగ్గరికి వచ్చి మిథునను కావాలని అడిగినప్పుడు మిథున కూడా నేను దేవాతో వెళ్ళిపోవాలనుకుంటున్నాను, ఎవరు కూడా నాకు అడ్డు చెప్పొద్దు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, మా జోలికి రావద్దు అని చెప్పేసి దేవాని హగ్ చేసుకుని దేవాని తీసుకుని అయితే ఈ మండపానికైతే వచ్చేస్తుంది. పెళ్లి జరిగేది ఒక గుడిలో అయినా రెండు మండపాలు వేరువేరుగా ఉండడంతో ఇంకా ఎవరు ఆపినా సరే, హరివర్ధన్ ఆపినా సరే, లలిత ఆపినా సరే, ఎవరు ఆపినా సరే ఆగకుండా ఇంకా దేవాన్ని తీసుకుని మిథున అయితే ఈ మండపానికి అయితే వచ్చేస్తుంది. ఎక్కడైతే భాను దేవా పెళ్లి జరుగుతుందో ఆ మండపానికి వచ్చేస్తుంది. హరివర్ధన్ అయితే ఇంకా తల పట్టుకుని కూర్చుంటాడు. కానీ రిషి మాత్రం, మావయ్య మీరు చాలా తప్పు చేశారు, మిథునను పెళ్లి చేసుకున్నది దేవా అని నాకు చెప్పకుండా చాలా తప్పు చేశారు. దేవా చాలా మంచివాడు మావయ్య, మీకు తెలీదు, చిన్నప్పటి నుంచి కూడా దేవా ఎలాంటి వాడో నాకు తెలుసు. నన్ను చేసుకునే దానికంటే కూడా దేవాన్ని చేసుకుంటేనే మిథున చాలా సంతోషంగా ఉంటుంది. నేనైతే ఈ విషయంలో బాధపడట్లేదు, మీరు కూడా బాధపడకండి, అంతా మన మంచికే జరిగింది అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. కానీ ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి హరివర్ధన్ అయితే తన తల పట్టుకుని కూర్చుంటాడు. అప్పుడే ఇంకా త్రిపుర అయితే ఇలా అంటూ ఉంటుంది, చూసారా మావయ్య, నా ముద్దుల కూతురు నా బంగారు తల్లి అని చెప్పేసి మీరు వెనకేసుకుని వచ్చారు. తను ఏం చెప్పినా సరే ఊ కొట్టారు, తను చెప్పిందంతా చేశారు. కానీ ఈరోజు మీ ప్రేమనంతటినీ కూడా పక్కకు నెట్టేసి ఈ కుటుంబాన్ని పక్కన పడేసి ఆ మీ దేవా వచ్చాడని మీ అందరినీ కూడా వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమంటారు మామయ్య, చూసారా మీ కూతురు ఎలాంటి పని చేసిందో అని చెప్పేసి దెప్పి పొడుస్తూ ఉంటుంది త్రిపుర అయితే. అప్పుడు లలిత అయితే, త్రిపుర ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇప్పటికే ఆయన చాలా బాధలో ఉన్నారు, ఇంకా నువ్వు మాటలతో బాధ పెట్టకు అని చెప్పేసి అక్కడి నుండి అయితే పంపించేస్తుంది త్రిపురని. ఇంకా వీళ్ళిద్దరైతే ఈ మండపానికైతే వస్తారు దేవామిథున. వాళ్ళని చూసి భాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజా ఏంటిది, ఈ వగలాడి మళ్ళీ నిన్ను వల్ల వేసుకుందా ఏంటి? ఇప్పటి వరకు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నన్ను పెళ్లిపీటల వరకు తీసుకుని వచ్చి ఇప్పుడు నువ్వు మిథునను మళ్ళీ తీసుకుని వస్తావా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి భాను అయితే దేవాతో అంటూ ఉంటుంది. అప్పుడు దేవా అయితే, భాను నేను నీకు ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు ఇష్టపడ్డావులే అని చెప్పేసి నేను మిథున మీద ఉన్న కోపంతో మాత్రమే నీతో పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ నాకైతే నీ మీద ఎటువంటి ప్రేమ కానీ ఎటువంటి ఇష్టం కానీ లేదు. కానీ ఈరోజు మిథున నన్ను అంగీకరించింది భర్తగా, ఇంకా నాకు నీతో పని లేదు అని చెప్పేసి మొహం మీదే చెప్పేయడంతో ఇంకా మాస్టర్ గారు అయితే ఒక్కసారిగా దేవా చంప పగలగొడతాడు.
ఏమనుకుంటున్నావు దేవా, అసలు నువ్వు మా కడుపున పుట్టడం మా అదృష్టం కాదు దురదృష్టం. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటావు, ఇది అసలు కరెక్టేనా నీకు? ఎంతమంది ఆడపిల్లల జీవితంతో ఆడుకుంటావురా నువ్వు, అసలు మా కడుపుని ఎలా పుట్టావురా అని చెప్పేసి తన చంప పగలగొట్టడంతో మామయ్య ఏంటి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి మిథున అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం అని చెప్పేసి మాస్టర్ గారు చాలా గట్టిగా చెప్పేసరికి ఇంకా మిథున అయితే సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే ఇంకా దేవ వాళ్ళ అమ్మ అయితే మీరు నా కళ్ళెదుట ఉండడానికి వీల్లేదు, వీడు ఎంతమంది ఆడపిల్లల జీవితంతో ఆడుకుంటాడు, దేవా నువ్వు అసలు నా కడుపులో పుట్టలేదనుకుంటాను నేను, నాకు ఇద్దరు కొడుకులే అనుకుంటాను, నువ్వు మళ్ళీ నా కంటికి కనపడ్డానికి వీల్లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పేసి వాళ్ళిద్దరిని గెంటేయడంతో ఏం చేసేది లేక దేవా మిథున అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటే ఇంకా భాను అయితే అక్కడ మండపంలో పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భాను లేమా, ఏం కాదమ్మా అని చెప్పేసి దేవా వాళ్ళమ్మ ఎంత బ్రతిమిలాడినప్పటికి కూడా ఇంకా భాను అయితే ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న గన్ అయితే తన తలకు పెట్టుకొని, అత్త నన్ను క్షమించు, నేను నీ కొడుకును చాలా ప్రేమించాను, ఇప్పుడు నీ కొడుకుని వదులుకోవాలంటే నేను వదులుకోలేను, ఆ వగలాడి మళ్ళీ నా రాజాని తీసుకుని వెళ్ళిపోయింది, ఇంకా నేను బ్రతకలేను అని చెప్పేసి అక్కడికక్కడే సూసైడ్ చేసుకుని ఆ గన్నుతో పేల్చుకుని అయితే భాను చనిపోతుంది. అలా చనిపోవడంతో ఒక్కసారిగా మండపం అంతా కూడా ఏడుపులతో నిండిపోతుంది. ఇంకా వెళ్ళిపోతున్న దేవ మిథున వెనక్కి తిరిగి చూస్తారు. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భాను అయితే పడిపోయి ఉంటుంది రక్తపు మడుగులో. అది చూసి దేవ ఒక్క ఉదుటున పరిగెడతాడు. పరిగెత్తి భాను భాను ఏంటి ఎంత పిచ్చి పని చేశావు, భాను భాను అని చెప్పేసి ఎంత లేపినప్పటికీ కూడా భాను అయితే లెగదు. ఇంకా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళైతే ఇంకా పోలీసులకు ఫోన్ చేయడంతో హుటాహుటిన పోలీసులు కూడా వచ్చేస్తారు. వచ్చేసి భాను రక్తపు మడుగులో ఉండిపోవడానికి కారణం దేవా అని తెలుసుకొని దేవా అయితే అరెస్టు చేస్తారు. అలా అరెస్టు చేస్తుంటే మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. దేవాని వదిలిపెట్టండి, దేవాది ఎటువంటి తప్పు లేదు, భానునే దేవాని ప్రేమించింది కానీ దేవా భానుని ప్రేమించలేదు, ఇప్పుడు తను సూసైడ్ చేసుకుంటే నా భర్తని మీరెందుకు అరెస్టు చేస్తున్నారు అని చెప్పేసి మిథున చాలా గట్టిగా మాట్లాడినప్పటికీ కూడా ఆ ఎస్ఐకి దేవాకి పాత కక్షలు ఉండడంతో కోపంగా దేవానైతే మెడ పట్టుకుని అక్కడి నుండి అయితే లాక్కెళ్తాడు. కానీ మాస్టర్ గారు కానీ మాస్టర్ గారి కుటుంబం కూడా కానీ అందరూ చూస్తూ ఉంటారు కానీ ఒక్కరు కూడా ఆపడానికి అయితే ట్రై చేయరు. కానీ మిథున మాత్రం మామయ్య గారు ఒక్క నిమిషం మీరు చెప్పండి, మీరు చెప్తే వింటారు ఎస్ఐ గారు, నా భర్తని వదిలిపెట్టమని చెప్పండి అని చెప్పేసి ఏడ్చినప్పటికీ కూడా మాస్టర్ గారికి అయితే ఎటువంటి జాలి అయితే కలగదు. ఆ విధంగా సూసైడ్ చేసుకుని భాను అయితే చేసుకోవడంతో దేవాని అరెస్ట్ చేసుకుని పోలీసులు అయితే తీసుకుని వెళ్తారు. ఇది చూసిన మిథున గుండె అయితే పగిలిపోతుంది. వెంటనే వెళ్ళి వాళ్ళ నాన్న కాళ్ళు పట్టుకుంటుంది. నాన్న నన్ను క్షమించండి, నా భర్తని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్తున్నారు, మీరు ఆపండి నాన్న, మీరు జడ్జి గారు కదా, ఒక్క మాట చెప్పండి నాన్న, మీరు చెప్తే అరెస్ట్ ఆగిపోతుంది నాన్న అని చెప్పినా సరే హరివర్ధన్ అయితే ఛీ, నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి నాకే సిగ్గేస్తుంది, ఎన్నిసార్లు ఈ నాన్నను మోసం చేస్తావు నువ్వు, ఇప్పుడు ఇదే లాస్ట్ ఫైనల్ మోసం నీకు నాకు, ఇంకా నువ్వు నా కంటికి కనిపించడానికి వీల్లేదు అని చెప్పేసి మిథున అక్కడి నుండి తోసివేయడంతో ఏడ్చుకుంటూ ఏ వ్యాన్లో అయితే తీసుకుని వెళ్తున్నారో ఆ వ్యాన్ వెనుక పరిగెడుతూ ఉంటుంది మిథున. అది చూసి అందరూ కూడా ఆ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చలించిపోతారు. ఈ విధంగా దేవా పెళ్ళికి నిరాకరించడంతో మనస్తాపానికి గురై భాను అయితే సూసైడ్ చేసుకుంటుంది. దేవాని అయితే అరెస్ట్ చేస్తారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి.